తీసుకున్నాను
ఏమైంది?
ఒకసారి అది నీళ్ళ బీరా చెప్పన్నా.
నువ్వు ఆగవా, నువ్వు ఆగవా.
ఏం మనకు తెలియదు.
ఒక మూతలో పోయి ఇంకో బీర్ది, ఇంకో బీర్ పోయి.
ఏమని చెప్పు నాకు అర్థం కాలే.
ఇంకో బీర్ పోయి.
ఆహా, అది
ఇంకో బీర్ పోయి, ఇది పోయి.
కాదండి, మీరు చెప్పండి విషయం
నేను డబ్బులు కొడతా.
అన్నా.
డబ్బులు పోతారు, విషయం చెప్పండి మీరు కూడా. ఏమన్నా సాంసంగ్ గారు
లేదు, అది నీళ్ళే.
అన్న, ఇది బీర్ పోతే ఎలాగొచ్చిద్ది దాని గ్లాస్ లో?
మీరు చెప్పింది కరెక్టే. మీరు ఏమంటారంటే నీళ్ళు అంటారు, గ్యాస్ లేదు అంటారు, అంతేనా?
రెండు అల్ట్రా ఉండే, రెండు అల్ట్రా.
గ్యాస్ కాదు,
గ్యాస్ కాదు, నార్మల్ గా నీళ్ళే అవి. తాగితే తెలిసిద్ది కదా.
తాగితే లేదు. ఇప్పుడు మనకేంటంటే బీరు వస్తే మన ఫ్రిడ్జ్ లో పెట్టిస్తాం వరకే మనం మనం కాదుగా.
ఆ,
ఏ నువ్వు చేసేవాడినా నేను?
వచ్చిన బీరు ఫ్రిడ్జ్ లో పెట్టి వరకే మా డ్యూటీ, అది వాస్తవం. అది
ఏ కాదు,
మరీ ఇలా
దానికి నేను
నేను ఓకే తమ్ముడు,
వచ్చింది ఏంటని
అది
నేనే.
ఓపెన్ చేయండి
ఏయ్ నకిలీ మద్యం వస్తుంది తమ్ముడు.
ఒకసారి చూద్దాం.
మీరు
సపోర్ట్ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి.
నువ్వు పోసింది ఎలాగేగా?
మేము ఎందుకు పోతున్నాం?
ఎలాగైనా పోయిందా దానికి
ఆహా, ఆయన పోసాడు కదా అది.
ఎలాగైనా పోయి దానికే ఉంది.
అది చూడు, అది నువ్వు వచ్చింది, అది వచ్చిందా?
చూడండి, ఆ ముందుకి ముందుకు చూడండి. అది మీరు తాగేశారు.
అది నువ్వు మంచి మళ్ళీ
లేదు లేదు,
అన్నా, అంతసేపు కూడా అలా తాగాం నీళ్ళు అని చెప్పి తీసుకొచ్చావు అంతే.
పోయి నూరు వచ్చిందా?
నీ దగ్గర నేను ఎలా తీసుకెళ్ళింది?
అది నూరు వచ్చిందో లేదో, ఏ
దానికి తేడా ఏం తెలుస్తుంది?
కర్రలు చూడు, ఒకసారి కలర్ చూడు, ఒకసారి
ఇది నిజమా కాదా నువ్వు చెప్పు.
కలర్ చూడు అన్నా, పోనీ కలర్ తేడా కూడా తెలియట్లేదా?
కలర్ చూడు, ఆ కలర్ చూడు. ఇదిగా మీ ఓనర్ ఎవరన్నా?
బోస్ గారు, బోస్ గారు రైస్ మిల్
ఎవరు? బోష్. ఎక్కడా?
గన్నవరమే.
ఏ తమ్ముడు.
గన్నవరం.
నిన్న సోషల్ మీడియాలో కేసరపల్లిలో ఉన్న చిల్లీస్ వైన్స్లో కల్తీ బీర్ అమ్ముతున్నారని సోషల్ మీడియాలో బాగా వేగంగా ప్రచారం జరిగిందండి. దాని గురించి మేము ఎంక్వైరీ చేశాం. ఎంక్వైరీ చేస్తే ఇక్కడ కల్తీ మద్యం అనేది ఎటువంటిది లేదండి. నౌకర్నామా గారు నిన్న ఆదివారం, నిన్న ఉదయం నుంచి అందరూ ఆకతాయిలు వస్తున్నారు, వెళ్తున్నారు, తీసుకుంటున్నారు. ఎవరో ఒక బ్యాచ్ అయితే 3:30కి వచ్చి బీర్ బాటిల్స్ తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ 4:20కి వచ్చారు. 4:20కి వచ్చి ఈ బాటిల్లో ఇది దీనికి గ్యాస్ రావట్లేదు, ఇది కల్తీది అని చెప్పారు. అంటే 3:30కి తీసుకెళ్ళిన వాళ్ళు 4:20కి బాటిల్ తీసుకొచ్చి ఇది కల్తీదంటే ఎలా కుదురుతుందండి? ఇక్కడి నుంచి బాటిల్ తీసుకెళ్ళినాక వాళ్ళ తర్వాత 40 నిమిషాల తర్వాత వాళ్ళు వచ్చారు. అంటే వాళ్ళు బయట తీసుకెళ్లి బాటిల్ అన్నా మార్చి ఉండాలి, లేదా ఇంకేదైనా జరిగి ఉండాలి. అంతేగాని ఇక్కడ తీసుకెళ్ళిన బాటిల్ తీసుకెళ్లి 40 నిమిషాల దగ్గర తర్వాత తీసుకొచ్చి ఇక్కడ అంటే ఎలా కుదురుద్దండి? మా ఏరియాలో కల్తీ మద్యం అనేది లేదండి. ఈ కల్తీ మద్యం ఉందని అసత్య ప్రచారం ఎక్కువ చేస్తున్నారు. అసత్య ప్రచారం చేస్తే కనుక నేను కఠిన చర్యలు తీసుకుంటానండి. నేను కంప్లైంట్ కూడా ఇస్తాను. మా ఏరియాలో గన్నవరం మండలంలో ఉంగుటూరు, గన్నవరం, బాపులపాడు కలిపి మాకు 23 షాపులు ఉన్నాయండి. 23 మద్యం షాపులు నేను త్వరగా చెక్ చేసుకుంటాను. నేను మా స్టాఫ్ కలిసి వారంలో 4 రోజులు ఇన్స్పెక్షన్స్ చేస్తామండి. ఎక్కడా కూడా ఎటువంటి కల్తీ మద్యం లేదు. ఇలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దండి దయచేసి. సోషల్ మీడియాలో ఇలాంటి అసత్య ప్రచారాలు చేయటం వలన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి ఇదేదో కల్తీ మద్యం కల్తీ మద్యం అని వాళ్ళు భయపడుతున్నారు.
ఇలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దని మనవి చేస్తున్నాం.
ఇప్పుడు నిన్న వచ్చింది ఎవరైనా సార్ కస్టమర్లు ఎవరైనా తెలిసింది వాళ్ళు నిన్న ఇక్కడికి వచ్చారు కదా కస్టమర్స్,
నిన్న వచ్చిన కస్టమర్లు ఎవరో తెలియదు అంటండి, వాళ్ళు ఎవరో బయట వాళ్ళు అంట.
వాళ్ళపైన ఏమైనా కేసు ఏమైనా నమోదు చేస్తారా?
అదే ఇక్కడ సీసీ కెమెరా ఉందండి. సీసీ కెమెరాలో చూసి వాళ్ళు ఎవరో గుర్తుపడితే చేద్దాం, కంపల్సరీగా చేస్తాం.
ఇప్పుడు కల్తీ మద్యం కానప్పుడు వాళ్ళు కల్తీ మద్యం అని సోషల్ మీడియాలో ఇంత ప్రచారం చేశారు.
చాలా ప్రచారం చేశారు. ఇలా ప్రచారం చేయడం వల్ల ఎంత డిపార్ట్మెంట్కి ఎంత డ్యామేజ్ అయిపోతుందండి.
అది వాళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకుంటారా మీరు?
తీసుకుంటామండి, తీసుకుంటాం. ఈ సీసీ కెమెరాలో ఎంక్వైరీ చేసి తీసుకుంటాం.